Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రిన్సిపల్ మేడం అమ్మును ఒక్కదాన్నే క్యాబిన్లోకి పిలవడంతో ఇక అంజు, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా టెన్షన్గా ఒక చోట నిలబడి ఉంటారు. వాళ్ళ దగ్గరికి రామ్మూర్తి కూడా వస్తాడు. ఇక ఇంతలో అమ్ము క్యాబిన్లో నుండి బయటకు వస్తుంది. అమ్ము, ప్రిన్సిపల్ మేడం ఎందుకు నిన్ను పిలిచారు? మన అంజు అల్లరి గురించి మాట్లాడడం కోసమే కదా, మళ్ళీ ఇది ఏం తింగర పని చేసి ఉంటుందో ఏంటో అని చెప్పి ఆనంద్, ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో అమ్ము, ఈసారి ప్రిన్సిపల్ మేడం పిలిచింది అంజు గురించి కాదు, ఎక్స్కర్షన్ గురించి. నేను స్కూల్ లీడర్ని కదా, స్టూడెంట్స్ అందరికీ ఎక్స్కర్షన్ గురించి చెప్పమని నన్ను పిలిచి చెప్పారు అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎక్స్కర్షన్ అయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్ము, హలో అంజు పాప, ఎక్స్కర్షన్ ఓన్లీ మాకు మాత్రమే, నీకు లేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి నాకు లేకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. తమరు ఫోర్త్ క్లాసే కదా, only sixth and eighth classes పిల్లలకి మాత్రమే ఎక్స్కర్షన్ ఉందట. సో నేను ఆనంద్, ఆకాష్ మేము ముగ్గురం మాత్రమే ఎక్స్కర్షన్కి వెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజు, నేను లేకుండా మీరు ఎక్స్కర్షన్కి ఎలా వెళ్తారో చూస్తాను అని చెప్పి ఎలాగైనా సరే డాడీతో మాట్లాడి మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా చేస్తాను అని అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి, అయ్యో అంజు తల్లికి కోపం వచ్చినట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమ్ము, అంజు ప్రిన్సిపల్ మేడం అలా రూల్ పెడితే మేం మాత్రం ఏం చేస్తాం చెప్పు, నిన్ను కూడా మాతో పాటు ఎక్స్కర్షన్కి తీసుకువెళ్ళాలని ఉంది, కానీ ఫోర్త్ క్లాస్ పిల్లలను ఎలా చేయరు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కూడా అంజుని బుజ్జగిస్తూ, అవును అంజు పాప, ఈసారికి అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు వెళ్తారులే, నా కూతురుతో మాట్లాడి ఈ సండే మిమ్మల్ని ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్ళమని చెబుతానులే, అప్పుడు మీరు నలుగురు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. దాంతో అంజు, నాకేం వద్దు తాతయ్య, నాకు ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుంది అని చెప్పి అంటూ ఉంటే, మా బంగారం కదా, ఈ ఒక్కసారికి అక్క వాళ్ళను వెళ్ళనివ్వమ్మా అని చెప్పి రామ్మూర్తి బతిమలాడుతూ ఉంటాడు. మరోపక్క పిల్లలు ఇంటికి వెళ్ళగానే ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళు ముగ్గురు ఎలాగైనా సరే డాడ్ని మనం ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి ఒప్పించాలి, డైరెక్ట్గా డాడీతో మాట్లాడాలంటే భయంగా ఉంది, మిస్సమ్మకు చెబుదామని చెప్పి బాగి దగ్గరికి వెళ్ళి, మిస్సమ్మ నువ్వు మాకు ఒక హెల్ప్ చేయాలి, స్కూల్లో మమ్మల్ని ఎక్స్కర్షన్కి తీసుకువెళ్తున్నారు, కేవలం సిక్స్త్ అండ్ ఎయిత్ స్టూడెంట్స్ని మాత్రమే, అంజు రాకుండా మమ్మల్ని ఎక్స్కర్షన్కి పంపించాలంటే డాడీ ఒప్పుకుంటారో లేదో, ప్లీజ్ మిస్ అమ్మ నువ్వే ఒప్పించాలి అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో అమ్మో నేనా అని చెప్పి బాగా కంగారు పడుతూ ఉంటుంది. ప్లీజ్ మిస్ అమ్మ నువ్వే అలా అంటే ఎలా, డాడ్ని నువ్వు మాత్రమే ఎలాగైనా సరే కన్విన్స్ చేయగలవు అని చెప్పి పిల్లలంతా కలిసి బాగిని అమర్ దగ్గరికి పంపిస్తారు. ఏమండి మీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దేని గురించి అని అమర్ అంటాడు.
స్కూల్లో ఎక్స్కర్షన్కి తీసుకువెళ్తున్నారట, పిల్లలు వెళ్ళాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే అమర్ వెంటనే ఓకే అని చెబుతాడు. కానీ ఒక్క విషయం, కేవలం సిక్స్త్ అండ్ ఎయిత్ స్టూడెంట్స్ని మాత్రమే తీసుకువెళ్తున్నారంట. అంటే అంజుకి ఎక్స్కర్షన్ లేదు, కేవలం అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళు ముగ్గురు మాత్రమే వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే అదేంటి ముగ్గురిని మాత్రమే పంపించాలా, అలా అయితే కుదరదు, ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురు వెళ్ళాల్సిందే అని చెప్పి పాపం అంజు ఫీల్ అవుతుంది కదా అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంజు, చూసారా నేను రాకుండా మిమ్మల్ని డాడ్ ఎక్స్కర్షన్కి పంపించడం జరగదు అని అంటూ ఉంటుంది. ప్లీజ్ అండి, అలా అంటే మిగతా ముగ్గురు కూడా బాధపడతారు కదా, కావాలంటే అంజుని నేను ఈ వీకెండ్ ఎక్కడికైనా స్పెషల్గా బయటకు తీసుకుని వెళ్తాను, ఈ ఒక్కసారికి వాళ్ళ ముగ్గురిని పంపించడానికి ఒప్పుకోండి, వాళ్ళు వెళ్ళాలనే అనుకుంటున్నారు అని చెప్పి బాగి అమర్తో చెబుతూ ఉంటుంది. ఇక అలా బాగి అమర్ని కన్విన్స్ చేయడంతో సరే, కానీ వాళ్ళు ఎక్స్కర్షన్లో ఏ విధమైన అల్లరి కూడా చేయకూడదు, చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి అని అంటూ ఉంటే నేను వాళ్ళకి అవసరమైన జాగ్రత్తలన్నీ చెప్పి పంపిస్తాను లేండి అని చెప్పి ఈరోజే వాళ్ళకి బ్యాగ్ సర్ది పెడతాను, రేపు ఉదయాన్నే ఎక్స్కర్షన్ అని చెప్పి బాగి అంటుంది. ఇక అలా బాగి ఆ రోజు రాత్రి పిల్లలకు కావాల్సిన బట్టలు, స్నాక్స్ అవన్నీ కూడా సర్దుతూ, చూడండి పిల్లలు ఎక్స్కర్షన్లో ముగ్గురు కూడా ఒకే చోట ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే మిస్సమ్మ thank you so much అని చెప్పి అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళు బాగికి thanks చెబుతూ ఉంటారు. నన్ను కాదని మీరు ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు కదా, ఖచ్చితంగా మీరు ఏ విధమైన ఎంజాయ్మెంట్ లేకుండానే తిరిగి వస్తారు, ఇదే నా శాపం అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ముగ్గురు పిల్లలు కూడా ఎక్స్కర్షన్కి వెళ్ళిపోతారు. ఇక అంజుకి స్కూల్ ఉండడంతో రాథోడ్ అంజుని స్కూల్ దగ్గర దిగబెట్టేస్తాడు. ఏంటో ఈరోజు నేను ఒక్కదాన్నే స్కూల్కి రావాలంటే చాలా బోరింగ్గా అనిపిస్తుంది అని చెప్పి అంజు ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం నా అంజు చిట్టి తల్లి ఎంతలా ఫీల్ అవుతుందో అని చెప్పి ఆరు కూడా అంజుని చూసి బాధపడుతూ ఉంటుంది. స్కూల్లో ఒంటరిగా ఫీల్ అవుతున్న అంజు దగ్గరికి రామ్మూర్తి వస్తాడు. అంజు పాప, ఏంటి ఈరోజు అక్క అనే వాళ్ళు లేరని ఫీల్ అవుతున్నావా? లంచ్ నువ్వు ఒక్కదానివే చేయాలి కదా, నువ్వేం బాధపడకు, నీకు ఈ తాతయ్య ఉన్నాడు, ఈరోజు మనం ఇద్దరం కలిసి లంచ్ చేద్దామని చెప్పి రామ్మూర్తి అనడంతో అలాగే తాతయ్య అని చెప్పి అంజు క్లాస్కి వెళ్ళిపోతుంది. మరోపక్క అమర్కి తన పై అధికారి నుండి ఫోన్ వస్తుంది. అమర్, ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, స్కూల్ అటాక్లో తప్పించుకున్న తీవ్రవాదుల్లో అరవింద్ ఉన్నాడు కదా, అతను మళ్ళీ నీ కుటుంబం మీద అటాక్ చేయబోతున్నాడు.
నువ్వు నీ కుటుంబం చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి అమర్ వాళ్ళ ఆఫీసర్ హెచ్చరించడంతో ఇక అమర్ ఓకే సార్ నేను అలర్ట్గా ఉంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఈ విషయం గురించి ఆలోచిస్తూ అమర్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత అమర్ సోఫాలో కూర్చొని మిస్సమ్మ, మనోహరి, రాథోడ్, అమ్మ నాన్న అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తాడు. ఇక అందరూ హాల్లోకి వచ్చిన తర్వాత ఏంటండి ఎందుకు అందరినీ ఒకేసారి పిలిచారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఏంటి అమర్ ఏమైంది, ఎందుకు అలా టెన్షన్గా ఉన్నావని చెప్పి మనోహరి కూడా అడుగుతూ ఉంటుంది. పిల్లల మీద అటాక్ జరిగిన విషయం మీ అందరికీ తెలుసు కదా, ఆ రోజు స్కూల్లో బాంబు పెట్టి పిల్లలందరినీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని మనల్ని చాలా కంగారు పెట్టారు. ఆ రోజు తప్పించుకున్న వాళ్ళల్లో ఒకడు ఈరోజు మన ఇంటి మీద అటాక్ చేయబోతున్నాడు, మనమంతా కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా కంగారు పడుతూ, ఒరే అమర్, అసలు వాళ్ళు మనల్ని ఎందుకురా టార్గెట్ చేస్తున్నారు, పదే పదే మన కుటుంబాన్ని ఎందుకు వెంటాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి నాన్న, నేనుండగా ఎవరికి ఏమీ కానివ్వను, నా ప్రాణాలు అడ్డు వేసైనా అందరినీ కాపాడుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అలా మాట్లాడకండి, మీరుండగా మాకు ఏ భయం లేదు, మీ మీద మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సడన్గా పిల్లల విషయం గుర్తొచ్చి, ఏమండి ఇక్కడ మీరున్నారు కాబట్టి మేము సేఫ్గానే ఉన్నాం, కానీ పిల్లలు అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళంటే ఈ ఊర్లో లేరు కాబట్టి ఎక్స్కర్షన్కి వెళ్ళారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ అంజు ఒక్కతే స్కూల్లో ఒంటరిగా ఉంది, వెంటనే అంజుని స్కూల్ నుండి తీసుకురావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ అవును నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దండి మీరు ఇంటి దగ్గరే ఉండండి, వాళ్ళు స్కూల్ మీద అటాక్ చేస్తారో ఇంటి మీద అటాక్ చేస్తారో తెలియదు కదా, అత్తయ్య వాళ్ళకు తోడుగా మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి అంజుని తీసుకుని వస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. రాథోడ్ నువ్వు కూడా మిస్ అమ్మకు తోడుగా వెళ్ళు అని చెప్పి అమర్ రాథోడ్ని బాగీకి తోడుగా పంపిస్తాడు. ఇక అలా రాథోడ్ బాగి ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇక ఇంటర్వెల్లో అంజు బయటకు వస్తుంది. తీవ్రవాదులు అంజుని కిడ్నాప్ చేయడం కోసం అని చెప్పి స్కూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ అమర్ గాడికి వాడి చిన్న కూతురు అంటే చాలా ఇష్టం, అందుకే ఆ పిల్లను అడ్డం పెట్టుకొని వాడి మీద రివెంజ్ తీర్చుకోవాలి, వాడి కళ్ళ ముందే వాడి చిన్న కూతుర్ని షూట్ చేసి పడేయాలని చెప్పి అలా అరవింద్ తన మనుషులను స్కూల్ లోపలికి పంపిస్తాడు. ఇక బ్రేక్ టైంలో అంజు బయటకు రావడంతో అరవింద్ మనిషి అంజు దగ్గరికి వెళ్ళి, పాపా నువ్వు అమరేంద్ర కూతురువే కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును మీరెవరు అని చెప్పి అంజు అడుగుతుంది. నన్ను మీ డాడీ పంపించారమ్మా, అర్జెంటుగా నిన్ను ఇంటికి తీసుకురమ్మన్నారు అని చెప్పి అంజు అంటూ ఉంటే అప్పుడు అంజు నన్ను తీసుకువెళ్ళాలంటే మా మిస్సమ్మని కానీ రాతోడిని కానీ పంపిస్తారు, కానీ అసలు నువ్వెవరో కూడా తెలియకుండా నిన్ను మా డాడీ ఎలా పంపిస్తారో, నేను రాను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అమ్మో ఈ పిల్ల మామూలుది కాదు, చాలా తెలివైన దానిలాగా ఉంది, ఎలాగైనా సరే ఈ పిల్లను ఎత్తుకెళ్ళిపోవాలని చెప్పి ఇక అతను బలవంతంగా ఎవరు చూడకుండా అంజు నోరు మూసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక అది గమనించిన బాగి పరిగెత్తుకుంటూ అంజు దగ్గరికి వస్తూ ఉంటుంది. రే ఎవడ్రా నువ్వు, వదులు అంజుని అని చెప్పి అతని చేయి కొరికి అలా అంజుని విడిపిస్తుంది. ఆ తర్వాత అంజు నువ్వు వెళ్ళిపో అంటూ రాథోడ్ అంజుని తీసుకెళ్ళిపో అని బాగి అంటూ ఉంటే, మరి నువ్వు మిస్ అమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. నేను వస్తానులే, నువ్వు వెళ్ళిపో రాథోడ్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక తీవ్రవాదులు అంజుని కిడ్నాప్ చేయబోతూ ఉంటే అప్పుడు రాథోడ్ వాళ్ళని అడ్డుకొని అంజుని కాపాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అరవింద్
ఆ అమరేంద్ర గాడి కూతురికి బదులుగా వాడి పెళ్ళాన్ని మనం కిడ్నాప్ చేద్దామని చెప్పి అలా బలవంతంగా బాగి నోరు మూసి తమతో పాటు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో రాథోడ్ అంజు ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఏంటి మీరిద్దరు మాత్రమే వచ్చారు, మిస్సమ్మ ఎక్కడా అని అమర్ అడుగుతాడు. సార్, ఆ అరవింద్ మన మిస్సమ్మను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడు సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ కంగారుగా.
తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ నా ఇంటి ముందు సెక్యూరిటీని ఏర్పాటు చేయండి, నా వైఫ్ని ఆ అరవింద్ కిడ్నాప్ చేశాడు, నా వైఫ్ని కాపాడుకోవడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, రే అమర్ జాగ్రత్త, మిస్సమ్మకు ఏమీ కాకుండా జాగ్రత్తగా తీసుకునిరా, అసలే ఆరుని కోల్పోయి మనం పుట్టెడు దుఃఖంలో ఉన్నాము, ఇప్పుడు బాగీని కూడా కోల్పోతే మన ఇల్లు మళ్ళీ చీకటైపోతుంది అని చెప్పి వాళ్ళు అమర్కి చెబుతూ ఉంటారు.